దోశలంటే నచ్చని పిల్లలుండరు, పెద్దలుండరు. దోశలంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి అదే దోశల్ని కాస్త హెల్దీ ప్రాసెస్లో నేను ఎలా చేస్తానో చూపిస్తున్నా. రాగులతో ఈ విధంగా దోశల్ని కూడా చేసుకోవచ్చు. ఆరోగ్యంకి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తూ తింటారు. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మినపప్పు వేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసుకొని నీళ్లు వేసేసుకొని ఆరు నుంచి ఎనిమిది గంటల సేపు నానబెట్టుకోవాలి. బరువు తగ్గాలనుకున్న వారికి, డైట్లో ఉన్న వారికి, అలాగే డైజెషన్ సరిగా అవ్వది అనే వారికి కూడా చాలా మంచిది. ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల రాగులు, ఒక కప్పు బియ్యం వేసుకుందాం. బియ్యం వద్దు అనుకుంటే కనుక ఆ బియ్యం ప్లేస్లో కూడా రాగులే వేసుకోండి. పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని వీటిని కూడా బాగా కడుక్కోవాలి. నీళ్ళు వేసుకొని చేత్తో నలుపుకుంటూ బాగా కడిగేసుకొని నీళ్లు వేసేసి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సేపు నానబెట్టుకోండి. ఫుల్ వీడియో వచ్చేసి రిలేటెడ్ వీడియోలో ఉంటుంది. దీని నెక్స్ట్ పార్ట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము. నచ్చితే ట్రై చేయండి.